అండి, welcome to Shree Shubhaguna Collection అండి. మీరు చూస్తున్న బ్యూటిఫుల్ శారీ వచ్చేసి బనారసి సిల్క్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. అట్ the same time షైనీగా ఉంది, ఫ్లోయీగా ఉంది. సో ఇది కట్టుకున్నా కూడా మనం మంచి స్లిమ్గా కనిపిస్తున్నాము. అండ్ మోర్ ఓవర్ ఈ కలర్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్. ఇది చాలా మంది అడిగారు ఇదివరకు, మనకి బనారస్ సిల్క్స్లో చాలా మంది కలర్ అడిగారు. ఇప్పుడు ఇది ఒకటి రీస్టాక్ అయింది. అండ్ ప్యాటర్న్ కూడా చాలా మంచిగా ఉందండి. ఇది ప్యాటర్న్ మీరు చూస్తే ఇదంతా లత pattern. At the same time dolls ఉన్నాయి ఇందులో శారీలో. మనకి బార్డర్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బార్డర్స్ వచ్చేసి ఇలా ఉంటాయి మనకు. పై వైపు కింది వైపు సేమ్ బార్డర్స్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంది. శారీ అంతా సింగిల్ కలర్లోనే ఉంటుందండి. ఎక్సలెంట్గా ఉంది కలర్ వచ్చేసి. సో మనకి బార్డర్స్ అండ్ పళ్ళుతోటి ఎక్సలెంట్గా ఉంది శారీ, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బూటీస్ వస్తాయండి. ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ మాత్రం హైలైట్ ఉందండి. మంచి క్వాలిటీ ఇది. ఫ్లోయీగా ఉంది, షైనీగా ఉంది. సో మనకి ఎటువంటి ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఎక్కడికి కట్టుకెళ్ళినా కూడా డెఫినెట్గా నోటీస్ చేస్తారు, ఎందుకంటే అంత మంచి క్వాలిటీ. ఓకే, సో మనకు ప్యూర్ కాదు, మిస్టేక్ శారీస్లోనే ఈ శారీస్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నారు మిస్టేక్ గ్రేడ్లోని. బట్ మనం మాత్రం ప్యూర్ ఫ్రెష్ మిక్స్లో మనము ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ ఇస్తున్నామండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. And please do like, share and subscribe our channel. Thank you.